ఊక తెచ్చుకునే ఉంటావా?
చాయ్ చేసిన, టిఫిన్ చేసిన, ఇక తిని తిరుగు. ఊరు మీద పడి తిరుగుడేనా? నువ్వేమన్నా పని చేస్తానవా ఇంకా?
ఊరింద వాడి తిరుగుతున్నా అంటానేందమ్మా? ఇలా ఎగ్జామ్ రిజల్ట్ వస్తాయి, ఇక గుడికి పోయి కొబ్బరికాయ కొట్టి మొక్కుకోవాలి పాస్ కావాలని.
ఈ మధ్యలో గుడికి కూడా పోతానవా నువ్వు? ఎప్పుడు గుడికి పోనోనివి?
ఎగ్జామ్స్ రిజల్ట్ వస్తున్నాయి అమ్మ, అందుకే గుడికి వెళ్ళి మొక్కుకున్నా పాస్ కావాలని, అందుకే వెళ్తాను ఈరోజు.
బుక్ పట్టి ఎన్నడన్నా చదువుకున్నావా? గుడికి పోతా అని అంటాను. బుక్ పట్టి చదువుకుంటే పాస్ అవుతారు, గుడికి పోతే పాస్ అవుతారా?
సరే అమ్మ, నాకు తెలుసులే, గుడికి వెళ్ళాలి, టైం అవుతుంది.
ఈసారి ఫెయిల్ అయితే ఇంటి మొక్కనే రాకు, రెండు గాళ్ళు ఇరగొడతా బిడ్డ.
Don't worry అమ్మా, ఈసారి పక్కా పాస్ అవుతా, నాకు నమ్మకం ఉన్నది.
చూస్తా కదా నువ్వు పాస్ అయ్యేది పాస్ కాంది.
స్నానం చేస్తుందిరా, గుడికి పోవాలి, లేట్ అవుతుంది. మా అమ్మతో నువ్వు ఇదే ఉంటాయి ఇంటికాడ ఎప్పటికీ.
హలో అన్న, ల్యాండ్ గురించి చెప్పారు కదా, ఆ ల్యాండ్.